వీడియోను చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ను కొనసాగించండి. ఇక టాపిక్లోకి వెళ్తే, ఈరోజు రాజమండ్రి సెంట్రల్ జైలును సందర్శించినటువంటి హోంమంత్రి అనిత గారు ఈ పోలీసు నియామకాలకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అనేది జరిగింది. కాపీరైట్ ఇష్యూ వల్ల ఆ వీడియోను అప్లోడ్ చేయనప్పటికీ ఎన్టీవీలో దీనికి సంబంధించినటువంటి స్క్రోలింగ్ అయితే బ్రేకింగ్ న్యూస్ రూపంలో రావడం అనేది జరిగింది. సో ఈరోజు మధ్యాహ్నం 2:09 గంటలప్పుడు చూడండి, కావాలంటే ఎన్టీవీ న్యూస్ లైవ్లో ఇవి వస్తుంటాయి ఆల్రెడీ. రాష్ట్రంలో 20,000 మంది పోలీసుల కొరత ఉంది, మంత్రి అనిత. త్వరలో కానిస్టేబుల్ పోస్టుల భర్తీ, డీజీపీ ద్వారకా తిరుమలరావు. మహిళలపై అత్యాచారాలు అరికట్టేందుకు కఠిన చర్యలు, డీజీపీ గారు. గంజాయి నిర్మూలనపై ప్రత్యేక దృష్టి, డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఒక శుభసూచకమైన అని చెప్పొచ్చు. ఎలా తిరిగి ఈ యొక్క మనకు సంబంధించినటువంటి ఈవెంట్స్ షెడ్యూల్ ఏదైతే ఉందో అది ఈ ఆగస్ట్ నెలలో వెలువడడానికి మనకు 100% ఛాన్స్ ఉంది. ఎవరైతే ఈ యొక్క కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడా ఆపవద్దు, తీవ్రంగా కృషి చేయండి. డెఫినెట్గా మీరు సక్సెస్ సాధించడం అనేది జరుగుతుంది. ఇటువంటి latest అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.